రాజ్యాధికారంలో మా వాటా! రాజ్యాధికారంలో మా వాటా! రాజ్యాధికారంలో మాదిగల వాటా! రాజ్యాధికారంలో మా వాటా! జై మాదిగ! జై మాదిగ శక్తి! జై మాదిగ శక్తి! మోత్కుపల్లి నరసింహులన్న గారి నాయకత్వం! మోత్కుపల్లి నరసింహులన్న గారి నాయకత్వం! మోత్కుపల్లి నరసింహులన్న గారి నాయకత్వం! జై మాదిగ శక్తి! జై మాదిగ శక్తి! జై మాదిగ శక్తి! జై మాదిగ శక్తి! జోహార్ మాదిగ అమరవీరులకు! జోహార్ మాదిగ అమరవీరులకు!
తెలంగాణ మాదిగ అమరవీరులకు జై మాదిగ! జై మాదిగ! జై మాదిగ! మాదిగ శక్తి! మాదిగ శక్తి!
ఇవాళ వరంగల్లో మాదిగ శక్తి అనే బ్యానర్ మీద ఇవాళ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. మాదిగలను అన్ని రంగాల్లో అణగదొక్కుతా ఉన్నారు. చివరికి పొలిటికల్గా రాజ్యాంగబద్ధంగా జనాభా ప్రాతిపదిక మీద రావాల్సినటువంటి ఎంపీ, ఎమ్మెల్యేలు కానీ, అదేవిధంగా మా కులస్తులు పెట్రోల్ పోసుకొని కాల్చుకొని చనిపోయినటువంటి ఆ మహానుభావులకు కొంత న్యాయం చేయాలనేటువంటిది ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చాం. ఆ విషయంలో ముఖ్యమంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించారు. ఒక విధంగా వర్గీకరణ అమలు చేయడానికి ముఖ్యమంత్రి గారు ముందుకొచ్చి అది అమలు చేసి మాకు న్యాయం చేసినందుకు కూడా ముఖ్యమంత్రి గారికి నేను ధన్యవాదాలు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అయితే మా డిమాండ్స్ ఉన్నాయి. ఆ డిమాండ్స్ మీద కూడా ముఖ్యమంత్రి గారు ఒక మీటింగ్ పెడతామని చెప్పారు. వెంటనే ఈ మీటింగ్ ఏర్పాటు చేసి మాదిగలకు న్యాయం చేయాలని మాత్రమే ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
జై మాదిగ! జై మాదిగ! జై మాదిగ!
మాదిగ శక్తి! మాదిగ శక్తి!